హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మడత కాజా అయితే ట్రై చేస్తున్నా. ఇంట్లో పిల్లలకి హాలిడేస్ కదా, దసరా హాలిడేస్, ఇంకా ఇంట్లో ఉన్నారు కదా, ఇంకేదో ఒకటి స్వీట్ చేసి పెడదామని చెప్పేసి మడత కాజాలు అయితే చేస్తున్నా. యాక్చువల్లీ ఏంటంటే నేను మడత కాజాలు ఇంత మటుకు ఎప్పుడు చేయలేదన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. యూట్యూబ్లో చూశాను, అది కూడా వీడియో. మడత కాజాలు ఎలా చేస్తారని ఒక వీడియో యూట్యూబ్లో చూశాను. ఆ వీడియో ఓపెన్ చేయంగానే బోల్డ్ అని వీడియోలు అయితే వచ్చినాయి అనమాట. ఆ వీడియోలన్నింటిలో బాగా ఈజీగా అయిపోయే వీడియో ఒకటి చూసి సేమ్ అదే విధంగా నేనైతే ట్రై చేస్తున్నా. మనం యూట్యూబ్లో ఏదన్నా నేర్చుకోవాలి అన్న రెసిపీని చూసేటప్పుడు కొన్ని కొన్ని వీడియోస్లేమో సింపుల్గా చూపిస్తారు, కొన్ని వీడియోస్లేమో పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. ఈజీగా అయిపోయే వీడియోలు మనం చూస్తే తొందరగా వస్తుంది ఏది రెసిపీ అయినా.
ఇప్పుడు ఎలా అంటే ఒక రెసిపీని షార్ట్లో చూపిస్తారు కదా, షార్ట్లో అయితే ఫాస్ట్గా ఫుల్ రెసిపీ మొత్తం ఎలా చేస్తారో చూపిస్తారు. అలాంటి మనం షార్ట్స్ చూసామంటే ఆ రెసిపీని మన మైండ్ అనేది ఫాస్ట్గా క్యాచ్ చేసిద్ది అనమాట. నేనైతే మా ఇంట్లో ఇంకా స్వీట్స్ చేయటం చాలా తక్కువ అనమాట. ఎందుకంటే స్వీట్ ఎవరు తినరు, నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు, ఎక్కువగా హాట్ తింటారు ఇంట్లో. కానీ ఎందుకో సడన్గా స్వీట్ అయితే తినాలనిపించింది నాకు, మా పిల్లలకి. ఇంకా అందుకని ఇంకా ఇంట్లోనే ఏదన్నా స్వీట్ చేద్దాము, బయట నుంచి ఎందుకు తెప్పించుకోవటము, అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే వస్తాయి కదా అని. ఇంకా యూట్యూబ్లో స్వీట్స్ రెసిపీస్ చూస్తే కాజా ఎక్కువగా వచ్చింది అసలుకి. అది కూడా ప్రాసెస్ చాలా ఈజీగా అనిపించింది నాకు. ఇంకా కాజా ట్రై చేద్దాంలే అని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మనం ఇంట్లో ఏమన్నా రెసిపీ చేయాలి తినాలి అనుకున్నప్పుడు ఆ చేసేదాన్ని బట్టి ఇంట్లో అన్నీ ఉంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఒకటి ఉండి ఒకటి లేదు అంటే చాలా విసుగ్గా అనిపించిద్ది, అంటే చేసేదాని మీద అంత ఇంట్రెస్ట్గా ఉండదు. ఇవాళ ఇంట్లో కాజాకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, అంటే పెద్దగా ఏం లేదు, మైదా, షుగర్ పాకం అంతే. దానికి మైదా ఉంది. ఉండకపోవటానికి కారణం ఏంటంటే నేను ఎక్కువగా మైదా అనేది యూజ్ చేయను అనమాట ఇంట్లో, ఎందుకంటే హెల్త్కి మైదా అస్సలు మంచిది కాదు, అందుకని మైదా వాడను నేను. పూరికి కూడా నేను గోధుమ పిండే వాడతా, దేనికైనా కానీ ఎక్కువగా గోధుమ పిండితోనే చేస్తానన్నమాట. మైదా చాలా తక్కువ. ఇంకా గోధుమ పిండి అంటే హెల్తీది కదా, అది ఏం పర్వాలా ఎంత వాడినా కానీ. మైదా అసలుకి అన్హెల్దీ, అస్సలు వాడకూడదు. కానీ ఇప్పుడు ఏ వంట వీడియోస్ చూసినా, బయట ఏ స్వీట్స్ చూసినా మైదా మునిగి తేలుతుంది అసలుకి. హెల్త్కి మంచిది కాదు అని మనం ఇంట్లో ఎంత ఆపినా కానీ బయట ఏదో ఒకటి తినకుండా తెచ్చుకోకుండానే ఉండం అసలుకి. వాటిల్లో ఇంకా కంపల్సరీ అనేది కలిసిద్ది, కల్తీ మైదా అట్లాంటివన్నీ. కానీ ఏంటంటే మనం ఎక్కువగా బయట ఫుడ్ తినము, అవాయిడ్ చేస్తాము. ఇంట్లో తినేటప్పుడైనా కానీ అసలు లేకుండా మనం జాగ్రత్తగా నీట్గా చేసుకొని తింటే హెల్త్ అనేది పాడవకుండా ఉంటుంది. మామూలుగా అయితే నేను ఏమన్నా ఇట్లాంటివి ట్రై చేశానంటే మా పిల్లలు ఒకసారి కంటే రెండోసారి తినరనమాట.
ఇంకా నేను కూడా అంతంత మాత్రమే, ఇంకా నాకు ఇష్టమైంది అయితేనే తింటాను అదే పనిగా. ఇంకా తినబుద్ధి కాలేదు అంటే మటుకు అసలు తినను. అందుకే ఇంకా వేస్ట్ చేయటం ఎందుకు అనవసరంగా తినని కాడికి. ఇంకా పిల్లలు ఇంట్రెస్ట్గా చెయ్యి అని అడిగినప్పుడే, వాళ్ళకి తినాలి అన్న ఇంట్రెస్ట్ కలిగినప్పుడే చేస్తే మొత్తం ఫినిష్ చేస్తారు కదా చేసింది అది ఏదైనా అన్నట్టుగా వాళ్ళు అడిగినప్పుడే చేస్తాను నేను ఎక్కువ. నేనైతే పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా మా ఆయన ఏంటంటే అదంతా చెడగొడతా ఉంటాడనమాట. పిల్లలకి ఊరికనే బేకరీలో ఐస్ క్రీమ్లని, ఎగ్ పఫ్స్ అని, కేక్స్ అని అట్లా జంక్ ఫుడ్ ఆశలు రేపుతూ ఉంటాడనమాట. వాళ్ళు అడగకపోయినా కానీ ఇంకా వాళ్ళని తీసుకెళ్ళి కొని పెట్టుకురాను, లేకపోతే ఇంటికి తీసుకురాను అలా చేస్తూ ఉంటాడు. ఇంకా మా పిల్లలకి ఏంటంటే అలా బేకరీ ఫుడ్, బయట ఫుడ్ బాగా అలవాటు అయిపోయిందనమాట. నాకేమో ఇంకా అస్సలు ఇష్టం ఉండదు అలా బేకరీలో తెచ్చుకొని తినాలా అది ఇదని. ఇంట్లోనే మనం ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే అది ఏదైనా కానీ వచ్చింది పర్ఫెక్ట్గా. ఇంకా మా ఆయనేమో నేను ఇంట్లో చేస్తానంటే అస్సలు చేయనీయడు, అంటే చేసినా తిన్నీయడు అనమాట. చేసేటప్పుడు వద్దు గిద్దు అని ఏం చెప్పడు, చేసిన తర్వాత అంతగా తినడు. అట్లా అని నేను బాగా చేయనా అంటే నేను నాకు వచ్చిన దాంట్లో టేస్టీగానే చేస్తానన్నమాట, నాకు వచ్చినట్లు. మీకు బోరు కొట్టకుండా, అంటే కాజాలు ఎవరికి రాకుండా ఉంటాయి చెప్పండి, నాకు తప్ప. అందుకని నేను ప్రాసెస్ అయితే చెప్పలేదన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది చూడండి, కాజాలు ఎలా విచ్చుకున్నాయో, పొరలు పొరలు మొత్తం అసలుకి బయటికి చాలా విచ్చుకున్నాయి కదా, భలే వచ్చినాయి. ఇంకా ఇదే వేడి మీద తీసి పాకంని కొంచెం లైట్ వేడిలో ఉంచి కాజాలు అయితే వేయాలి. అమ్మయ్య, ఇంత కష్టపడి చేసినందుకు పర్లేదు. నేను చేసిన స్వీట్ రెసిపీ మడత కాజా ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా రాకపోయినా నెక్స్ట్ టైం నెక్స్ట్ లెవెల్లో వచ్చేటట్టే ఉన్నాయి. మరి మీకు ఎలా అనిపించినాయి? ఇవి కరెక్ట్గానే వచ్చినాయి అంటారా లేదంటారా? సరేలేండి, షేప్ కరెక్ట్గా రాకపోయినా కానీ టేస్ట్ మటుకు అద్దరిపోయిందనమాట. బయట కొనుక్కొచ్చుకునే టేస్ట్ కంటే కూడా ఇంట్లో చేసుకున్న టేస్ట్ అద్దరిపోయింది. ఫస్ట్ ఒక వాయి వేసి తీసాను, ఇది నెక్స్ట్ వాయి అన్నమాట. కాజాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మరి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.